మా ఛానల్కు స్వాగతం. నేను మీ హోస్ట్. మీలాగే ఈ విశ్వం గురించి, అది మన ముందు ఉంచే ఎన్నో చిక్కుముడుల గురించి తెలుసుకోవాలనే తీరని ఆసక్తి నాకుంది. మానవజాతి ఎంతో కాలంగా గొప్ప గొప్ప ప్రశ్నలతో సతమతమవుతూ వస్తోంది. ఒకప్పుడు అంతుచిక్కనివిగా అనిపించిన పిరమిడ్ల వంటి ప్రాచీన అద్భుతాల నిర్మాణం నుండి అసలు ఈ వాస్తవిక స్వరూపం ఏంటి అనేంత వరకు మనం ఎన్నో విషయాలను అర్థం చేసుకుంటూ వచ్చాం. అయినా కూడా ఈ అనంతమైన విశ్వం తన అంతులేని సంక్లిష్టతో మనకు కొత్త రహస్యాలను, మన తెలివితేటలకు కొత్త సవాళ్లను విసురుతూనే ఉంది. ఈ రోజు మనం సైన్స్లో గొప్ప గొప్ప మేధావులను కూడా ఆశ్చర్యపరిచిన కొన్ని రహస్యాల ప్రపంచంలోకి వెళ్తున్నాం. నిపుణులను ఇప్పటికీ అయోమయానికి గురి చేస్తున్న కాదు అద్భుతమైన రహస్యాలను మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. కాబట్టి చూస్తూనే ఉండండి. ఇవి కేవలం సామాన్యమైన పొడుపు కథలు కావు. ఇవి మన ప్రస్తుత జ్ఞానానికి ఉన్న హద్దులను, మన గ్రహణ శక్తికి ఉన్న అంచులను, కొన్నిసార్లు మనం సాధ్యం అనుకునే వాటి మూలాలను ప్రశ్నించే లోతైన ప్రశ్నలు. ఈరోజు మనం తెలుసుకోబోయే ప్రతి రహస్యం ఆవిష్కరణల యుగం ఇంకా ముగిసిపోలేదనడానికి ఒక నిదర్శన. నిజానికి మనం ఎంత ఎక్కువ నేర్చుకుంటే, మనం ఇంకా ఎంత తెలుసుకోవాలో అంతెక్కువగా అర్థమవుతుంది. ఈ రహస్యాలు మనల్ని పిలుస్తున్నాయి, మరింత లోతుగా చూడమని, ఇంకా ప్రశ్నించమని, తెలియకపోవడం వల్ల కలిగే ఇబ్బందిని అంగీకరించమని సవాలు విసురుతున్నాయి. ఎందుకంటే అక్కడే నిజమైన ఆవిష్కరణలు దాగి ఉంటాయి. కాబట్టి మన ప్రపంచంలోని మరియు దానికి ఆవల ఉన్న గందరగోళపరిచే మూలలకు మాతో పాటు ప్రయాణించడానికి సిద్ధంగా ఉండండి. మనం భౌతిక శాస్త్రంపై మనకున్న అవగాహనను సవాలు చేసే దృగ్విషయాలు చూద్దాం. మౌనంగా మాట్లాడే గ్రంథాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా విశాలమైన చీకటి అంతరిక్షం నుండి వచ్చే సంకేతాల కోసం విందాం. ఇవి మనిషిగా ఉండటమంటే ప్రశ్నించడం, అన్వేషించడం, ఇంకా ఈ గొప్పదైన విప్పుకుంటున్న జీవన గాహాను చూసి ఆశ్చర్యపోవడం అని గుర్తు చేసే కథలవి. మీ ఆసక్తి అనే సీట్ బెల్ట్లను బిగించుకోండి. అజ్ఞాతం నడిబొడ్డులోకి మన అన్వేషణ ఇప్పుడు మొదలవుతుంది. విశాలమైన నీలి రంగు అట్లాంటిక్ మహాసముద్రం ఎన్నో రహస్యాలను తనలో దాచుకుంది. కానీ బెర్ముడా ట్రయాంగిల్ అని పిలువబడే ప్రాంతం అంత ఆసక్తికరంగా, భయంకరంగా పేరు పొందిన కొన్ని మాత్రమే. ఫ్లోరిడా, బెర్ముడా, ప్యూర్టో రికో మధ్య ఉన్న సముద్ర భాగాన్ని హరించుకోండి. అక్కడ నావిగేషన్ నియమాలు, సాంకేతిక పరిజ్ఞానం కూడా కొన్నిసార్లు విఫలమవుతాయి, కొన్నిసార్లు ఘోరమైన పరిణామాలకు దారితీస్తాయి. దశాబ్దాలుగా ఈ ప్రాంతంలోకి వెళ్లిన ఓడలు, విమానాలు ఎలాంటి ఆనవాళ్లు లేకుండా మాయమైపోయాయని, చెప్పలేని నిశ్శబ్దాన్ని, సమాధానం లేని ప్రశ్నలను మిగిల్చాయని కథలు ప్రచారంలో ఉన్నాయి. గుసగుసలుగా చెప్పుకునే కథలు, రికార్డు చేయబడిన సంఘటనలు కూడా ఉన్నాయి. మన గ్రహం మీదున్న ఈ రహస్యమైన నీటి భాగంలో ఏ శక్తులు పనిచేస్తున్నాయి? డిసెంబర్ 1945 కాదులో మాయమైన కాదు. అమెరికా నావికాదళానికి చెందిన అవెంజర్ టార్పెడో బాంబర్ల బృందం ఫ్లైట్ 19ను ఉదాహరణగా తీసుకోండి. వారు ఒక సాధారణ శిక్షణా కార్యక్రమం కోసం మంచి వాతావరణంలో బయలుదేరారు. అనుభవజ్ఞులైన పైలట్లు వారికి తెలిసిన ఆకాశంలో ప్రయాణిస్తున్నారు. అయినా కొన్ని గంటల తర్వాత గందరగోళంగా ఉన్న రేడియో సందేశాలు వారు దారి తప్పిపోయారని, దిక్సూచీలు పనిచేయడం లేదని, పూర్తిగా దారి తప్పిపోయారని చెప్పాయి. ఆ తర్వాత నిశ్శబ్దం. వారిని వెతకడానికి పంపిన ఒక రెస్క్యూ విమానం మార్టిన్ మెరినర్ కూడా మాయమైపోయింది. 6 విమానాలు, 27 మంది ప్రాణాలు కోల్పోవడానికి ఎలాంటి శిఖిలాలు, నూనె మరకలు, ఖచ్చితమైన కారణం దొరకలేదు. ఈ సంఘటన మరే ఇతర సంఘటన కన్నా ఎక్కువగా ట్రయాంగిల్ యొక్క భయంకరమైన పేరును స్థిరపరిచింది. ఆ తర్వాత జరిగిన ప్రతి అంతుచిక్కని సంఘటనతో ఆ పేరు మరింత పెరిగింది. ఈ అదృశ్యాలను వివరించడానికి ప్రయత్నించే సిద్ధాంతాలు చాలా రకాలుగా ఉన్నాయి. శాస్త్రీయంగా నమ్మదగినవి కొన్ని అయితే మరికొన్ని ఊహకు కూడా అందనివి. కొందరు ఊహించలేంత ఎత్తైన రాకాసి అలలు ఓడలను క్షణాల్లో మింగేస్తాయని, లేదా సముద్రగర్భం నుండి అకస్మాత్తుగా వచ్చే మీథేన్ వాయువు పేలుడులు నీటి సాంద్రతను తగ్గించి ఓడలు వేగంగా మునిగిపోయేలా చేస్తాయని ప్రతిపాదిస్తారు. ఇతరులు శక్తివంతమైన, ఊహించలేని చిన్న వాతావరణ వ్యవస్థలను లేదా భూమి యొక్క అయస్కాంత క్షేత్రంతో సంక్లిష్టమైన ప్రతిచర్యలను కారణంగా చూపుతారు. ఇవి నావిగేషన్లో గందరగోళానికి దారితీస్తాయి. ప్రతి సిద్ధాంతం ఒక సంభావ్య పజిల్లో ఒక భాగాన్ని, ప్రకృతి శక్తుల సంక్లిష్టమైన పరస్పర చర్యల గురించి ఒక సంగ్రహావలోకనం అందిస్తుంది. అయినప్పటికీ చాలా గందరగోళపరిచే కేసులలో ఈ వివరణలు సరిపోవు. శిథిలాలు పూర్తిగా లేకపోవడం లేదా అదృశ్యాలు అకస్మాత్తుగా జరగడం వంటి వాటిని వివరించడంలో విఫలమవుతాయి. ఇది తప్పనిసరిగా మరింత వింతైన ఊహాగానాలకు దారితీసింది. గ్రహాంతరవాసులు అపహరించడం, ఇతర డిమెన్షన్లకు ద్వారాలు లేదా అలల క్రింద నుండి నాశనం చేస్తున్న కోల్పోయిన అట్లాంటియన్ సాంకేతిక పరిజ్ఞానం యొక్క అవశేషాలు వంటివి. ఇలాంటి ఆలోచనలు ఊహలను రేకెత్తించినప్పటికీ అవి తరచుగా సైన్స్ కోరే అనుభవపూర్వక ఆధారాలను కలిగి ఉండవు. అయినప్పటికీ తెలియని దాని ఆకర్షణ ఒక శక్తివంతమైన శక్తి, మరియు బెర్ముడా ట్రయాంగిల్ అది వృద్ధి చెందడానికి అనుకూలమైన భూమిని అందిస్తుంది. ప్రకృతి యొక్క అదుపులేని శక్తిని మనకు గుర్తు చేస్తుంది. సందేహవాదులు చాలా సరిగ్గా ఈ ప్రాంతం రద్దీగా ఉండే నౌకా మార్గం మరియు గగనతలమని గణాంకాలను విశ్లేషిస్తే ఇక్కడ జరిగే సంఘటనల సముద్రంలోని ఇతర ప్రాంతాలతో పోలిస్తే పెద్దగా ఎక్కువ కాకపోవచ్చని చెప్తారు. చాలా రహస్యాలకు సాధారణ కారణాలు ఉంటాయని వారు వాదిస్తారు. మానవ తప్పిదాలు, పరికర వైఫల్యం, బహుశా తక్కువగా అంచనా వేయబడిన తీవ్రమైన వాతావరణం. ప్రతి సంఘటనను జాగ్రత్తగా, విమర్శనాత్మకంగా పరిశీలించి, కల్పిత కథల పొరలను తొలగించి ధృవీకరించదగిన వాస్తవాలపై దృష్టి పెట్టడానికి బలమైన కారణం ఉంది. ఈ శాస్త్రీయ విచారణ యొక్క కఠినమైన మార్గం సంచలనం కంటే అవగాహనను కోరే మార్గం. కానీ సందేహాస్పద దృష్టితో చూసినప్పటికీ నిజంగా గందరగోళపరిచే కొన్ని సంఘటనలు మిగిలి ఉన్నాయి.
సముద్రం చాలా పెద్దది, తరచుగా కనికరం లేనిది. దాని లోతైన రహస్యాలపై మన అవగాహన ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంది. బెర్ముడా ట్రయాంగిల్ అది ఒక గణాంక అసాధారణత అయినా లేదా అంతుచిక్కని దృగ్విషయాల నిజమైన కేంద్రమైన మన గ్రహం మీద ఇప్పటికీ ఉన్న అదుపులేని సరిహద్దులకు శక్తివంతమైన చిహ్నంగా పనిచేస్తుంది. ఇది ప్రకృతిపై మన ఆధిపత్యం గురించిన మన అంచనాలను సవాలు చేస్తుంది మరియు అన్వేషణను కొనసాగించమని, ప్రశ్నించడం కొనసాగించమని, భూమి అనే సంక్లిష్ట వ్యవస్థ యొక్క ఊహించని ప్రవర్తనకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండమని మన్ని పిలుస్తుంది. ఒక పుస్తకాన్ని పట్టుకున్నట్లు ఊహించుకోండి. దాని పేజీలు అందమైన చేతిరాతతో, భూమిపై ఎప్పుడూ చూడని మొక్కల క్లిష్టమైన చిత్రాలతో, తెలియని నక్షత్రరాశుల ఖగోళ పటాలతో, అర్థం కాని పనులలో నిమగ్నమైన విచిత్రమైన బొమ్మతో నిండి ఉన్నాయి. ఇప్పుడు ఈ చేతిరాతలోని ఒక్కొక్క పదాన్ని కూడా అర్థం చేసుకోలేమని, ఒక్కొక్క చిత్రాన్ని కూడా ఖచ్చితంగా గుర్తించలేమని ఊహించుకోండి. ఇది వోయినెచ్ మాన్యుస్క్రిప్ట్ యొక్క వాస్తవికత. ఇది ఒక శతాబ్దానికి పైగా భాషావేత్తను, గూజ లిపి శాస్త్రజ్ఞులను, చరిత్రకారులను ఆశ్చర్యపరిచిన ఒక గ్రంథం. 1912లో దీనిని సంపాదించిన పోలిష్ పురావస్తు శాస్త్రవేత్త విల్ఫ్రీడ్ వోయినిచ్ పేరు మీదుగా దీనికి ఆ పేరు వచ్చింది. ఈ చర్మపత్రంతో కట్టిన రహస్యం పరిష్కరించబడని రహస్యాల శాశ్వత శక్తికి నిదర్శనం. దాని పేజీల రేడియోకార్బన్ డేటింగ్ ప్రకారం ఈ 15వ శతాబ్దం ప్రారంభంలో తయారు చేయబడింది. ఈ ఐరోపాలో మేధో ఉత్సుకత, రసవాద అన్వేషణలు పెరుగుతున్న కాలం. అయినప్పటికీ దాని మూలాలు, దాని రచయిత, దాని ఉద్దేశ్యం ఇప్పటికీ గాప్మన రహస్యంలోనే ఉన్నాయి. ఈ లిపిలోనే 20 నుండి 30 వేర్వేరు అక్షరాలు ఉన్నాయి. ఇవి పేజీల మీదుగా ఒక స్పష్టమైన అంతర్గత తర్కంతో ప్రవహిస్తాయి. ఇది నిజమైన భాష లేదా అత్యంత అధునాతన గూచ లిపి అని సూచిస్తుంది. కానీ ఏ భాష, ఏ కోడ్, దాన్ని ఛేదించడానికి లెక్కలేని ప్రయత్నాలు జరిగాయి. గణాంక విశ్లేషణ, నమూనా గుర్తింపు, తెలిసిన భాషలు మరియు గీత లిపులతో పోలికలు ఉపయోగించారు. అన్ని విఫలమయ్యాయి. అది మొండిగా తన రహస్యాలను వదలడం లేదు. రాత్ ఎంత గందరగోళంగా ఉందో చిత్రాలు కూడా అంతే గందరగోళంగా ఉన్నాయి. వృక్షశాస్త్ర విభాగాలు అద్భుతమైన లక్షణాలతో మొక్కలను చిత్రీకరిస్తాయి. తెలిసిన జాతుల అంశాలను సహజ జీవశాస్త్రానికి విరుద్ధంగా మిళితం చేస్తాయి. అవి ప్రతీకాత్మకమైనవా, ఈష్ట గుణాలున్నవా, లేదా కేవలం గొప్ప ఊహాశక్తి నుండి పుట్టినవా? ఖగోళ మరియు జ్యోతిష చిత్రాలు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను అపరిచితమైన నమూనాలో అమర్చినట్లు చూపుతాయి. కొన్నిసార్లు క్లిష్టమైన గొట్టాలు లేదా మార్గాల ద్వారా అనుసంధానించబడి ఉంటాయి. ఆ తర్వాత స్నానాలకు సంబంధించిన పేజీలు ఉన్నాయి. వీటిలో ఎక్కువగా ఆడవాట చిన్న నగ్న బొమ్మలు వింత ఆకుపచ్చ లేదా నీలి ద్రవాలతో నిండిన కొలనులలో లేదా ఒకదానికొకటి అనుసంధానించబడిన తొట్టెలలో స్నానం చేస్తున్నట్లు ఉంటాయి.
ఈ దృశ్యాలు దేనిని సూచిస్తాయి? ఆచారాల, వైద్య చికిత్సల, నీతి కచర్ల? ఈ మాన్యుస్క్రిప్ట్ స్వభావం గురించి సిద్ధాంతాలు చాలా ఉన్నాయి. కొందరు ఇది ఒక పెద్ద మోసమని, ఒక నవంతుడైన సేకరణకర్తను మోసగించడానికి సృష్టించబడిన అర్థం లేని చిహ్నాల గందరగోళమని ప్రతిపాదిస్తారు. అయినప్పటికీ పదార్థ ఫ్రీక్వెన్సీ, ఎంట్రోపీ వంటి భాషా నమూనాలు నిజమైన భాషా లక్షణాలను పోలి ఉన్నాయి. ఇది ఒక సాధారణ మోసం అయ్యే అవకాశం తక్కువ చేస్తుంది, లేదా కనీసం అసాధారణంగా తెలివైన మోసం కావచ్చు. ఇతరులు ఇది గేదించబడిని గూచలిపి అని, బహుశా బహుళ అక్షరాల ప్రత్యామ్నాయం లేదా ఒక ప్రత్యేకమైన షార్ట్ హ్యాండ్ రూపం కావచ్చని సూచిస్తున్నారు. కొందరు భావించినట్లు ఇది రోజర్ బేకన్ లేదా లియోనార్డో డా విన్సీ వంటి మర్చిపోయిన మేధావి యొక్క కోల్పోయిన రచన కావచ్చునా? కాలక్రమాలు సరిగా సరిపోలపోయినా బహుశా ఇది కోల్పోయిన భాష కావచ్చు, ఎలాంటి ఆనవాళ్లు లేకుండా అదృశ్యమైన భాష. దాని ఏకైక మిగిలిన రికార్డు ఈ రహస్య పేజీలో బంధించబడి ఉండొచ్చు. లేదా ఇది గ్లోసోలాలియా, అంటే భాషల్లో మాట్లాడటం, దాన్ని జాగ్రత్తగా రాసుకున్న ఉదాహరణ కావచ్చునా? అర్థం ఉన్నా లేకపోయినా. ఇంత వివరంగా, స్థిరంగా ఉన్న పనిని సృష్టించడానికి పట్టిన శ్రమ అపారమైంది. చిత్రాలో తీసుకున్న చ్రత్, లిపి యొక్క ప్రవాహం అన్ని ఒక అంకితభావంతో, బహుశా ఒక రకమైన పిచ్చితో ఉన్న సృష్టికర్తను సూచిస్తాయి. ప్రతి సమాధానం లేని ప్రశ్నతో, అనువాదంలో ప్రతి విఫల ప్రయత్నంతో రహస్యం మరింత లోతుగా మారుతుంది. వోయిడ్నిచ్ మాన్యుస్క్రిప్ట్ యేల్ యూనివర్సిటీ యొక్క బీనెక్ రేర్ బుక్ అండ్ మాన్యుస్క్రిప్ట్ లైబ్రరీలో ఉంది. ఇది మానవ చాతుర్యానికి ఒక నిశ్శబ్ద సవాలు. గతం నుండి వచ్చిన జ్ఞానం అంతా విజయవంతంగా ప్రసారం చేయబడలేదని లేదా అర్థం చేసుకోబడలేదని ఇది మనకు గుర్తు చేస్తుంది. ఇది మనల్ని వినయంగా ఉంచే ఒక కరాకతి. మన అధునాతన విశ్లేషణాత్మక సాధనాలతో కూడా కొన్ని పజిల్స్ నిరవధికంగా పరిష్కారాన్ని ప్రతిఘటించగలవని ఇది నిరూపిస్తుంది. ఇది హకాతానికి ప్రతీకగా నిలుస్తుంది. ఒక అందమైన, నిరాశపరిచే, పూర్తిగా ఆకర్షణీయమైన రహస్యం. ఇది గొప్ప మేధావులను దాని నిష్ఠ, ప్రాచీన స్వరాన్ని అన్లాక్ చేయడానికి ఒక్కసారి ప్రయత్నించమని ఆహ్వానిస్తూనే ఉంది. మూడో అధ్యాయం, టావోస్ హమ్, ఎడారి గాలిలో ఒక నిరంతర గుసగుస్. ఒక చోట్ మీరు నివసిస్తున్నారని ఊహించుకోండి. అక్కడ నిరంతరంగా తక్కువ ఫ్రీక్వెన్సీలో ఒక శబ్దం, ఒక హమ్ లేదా గూడు పురుగు లాంటిది కొంతమందికి మాత్రమే వినపడుతుంది. కానీ దాని మూలం మాత్రం మొండిగా దొరకడం లేదు. ఇది న్యూ మెక్సికోలోని సాంగ్రే డి క్రిస్టో పర్వతాలలో ఉన్న ఒక చిన్న చారిత్రాత్మక పట్టణమైన టావోస్లోని కొంతమంది నివాసితుల వాస్తవికత. 1990ల ప్రారంభం నుండి ఈ రహస్యమైన శబ్దం గురించి నివేదికలు వెలువడ్డాయి. దీనిని తరచుగా దూరంగా ఉన్న డీజిల్ ఇంజిన్ నిశ్శబ్దంగా నడుస్తున్నట్లుగా లేదా తక్కువ కంపించే శబ్దంగా వర్ణిస్తారు. దీన్ని వినేవారికి, అంటే హియరస్ అని పిలువబడే వారికి, టావోస్ హమ్ చాలా ఇబ్బంది కలిగిస్తుంది. తలనొప్పి, వికారం, తలతిరగడం, నిద్రలేమి వంటి సమస్యలను కలిగిస్తుంది. టావోస్ హమ్ను ముఖ్యంగా గందరగోళపరిచేది దాని ఎంపిక. అందరూ దీన్ని వినలేరు.
ఈ శ్రవణ దృగ్విషయం యొక్క మూలాన్ని గుర్తించడానికి, కనుగొనడానికి సున్నితమైన ధ్వని పరికరాలను ఉపయోగించి విస్తృతమైన శాస్త్రీయ పరిశోధనలు ప్రారంభించబడ్డాయి. అయినప్పటికీ ఈ ప్రయత్నాలు చాలా వరకు నిష్ఫలమయ్యాయి. మైక్రోసోన్లు కొన్నిసార్లు అస్పష్టమైన, గుర్తించలేని శబ్దాలను పట్టుకుంటాయి. కానీ తరచుగా వినేవారు చెప్పేదానికి సరిపోయేదేమీ కనుగొనబడదు. వ్యక్తిగత అనుభవం, వాస్తవ కొలతల మధ్య ఉన్న ఈ వ్యత్యాసమే టావోస్ హమ్ రహస్యం యొక్క ప్రధానాంశం. ఈ హమ్ను వివరించడానికి అనేక సిద్ధాంతాలు ప్రతిపాదించబడ్డాయి. కొందరు ఇది పారిశ్రామిక మూలం కావచ్చునని, బహుశా సమీపంలో పనిచేస్తున్న ఒక పెద్ద యంత్రం నుండి వచ్చే తక్కువ ఫ్రీక్వెన్సీ కంపనాలు భూమి లేదా గాలి ద్వారా ప్రయాణిస్తున్నాయని సూచిస్తున్నారు. అయితే టావోస్ లోపల చుట్టుపక్కల అలాంటి మూలం కోసం క్షుణ్ణంగా శోధించినప్పటికీ ఖచ్చితమైన కారణం ఇది కనుగొనబడలేదు. ఇతరులు టిన్నిటస్ అనే పరిస్థితిని కారణంగా చూపారు. ఇది బయటి మూలం లేనప్పుడు శబ్దం ఉన్నట్లు అనిపించేలా చేస్తుంది. కానీ టావోస్ హమ్ నివేదికల స్థానిక స్వభావం, వేర్వేరు వినేవారు వర్ణించిన శబ్దం యొక్క ఉమ్మడి లక్షణాలు ఈ సామూహిక దృగ్విషయానికి ఇది తక్కువ సంతృప్తికరమైన వివరంగా నిలుస్తుంది. ఇది సహజ భౌగోళిక కార్యకలాపాలకు సంబంధించింది కావచ్చునా, బహుశా భూమి నుండి వెలువడే సూక్ష్మ భూకంప ప్రకంపనలు లేదా విద్యుదయస్కాంత దృగ్విషయాలు కావచ్చునా. ఈ ప్రాంతం యొక్క సంక్లిష్టమైన భూగర్భ శాస్త్రం ఒక పాత్ర పోషించవచ్చు. కొందరు లాస్ ఆల్మోస్ నేషనల్ లాబొరేటరీ వంటి పరిశోధన సౌకర్యాల సామీప్యతను బట్టి తక్కువ ఫ్రీక్వెన్సీ కమ్యూనికేషన్లు లేదా నిప్ప సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన సైనిక ప్రయోగాలు వంటి మరింత అసాధారణమైన మూలాల గురించి కూడా వాదించారు. అయితే అలాంటి వాదనలకు మద్దతుగా ఖచ్చితమైన ఆధారాలు లేవు. స్పష్టమైన, గుర్తించదగిన మూలం లేకపోవడం ఈ ఊహాగానాన్ని సజీవంగా ఉంచుతుంది, కొనసాగుతున్న చర్చకు, కుతూహలానికి ఆజ్యం పోస్తుంది. ఈ దృగ్విషయం టావోస్కు మాత్రమే పరిమితం కాదు. యూకేలోని బ్రిస్టల్ నుండి ఆస్ట్రేలియాలోని బాండీ వరకు ప్రపంచంలోని ఇతర ప్రాంతాల్లో కూడా ఇలాంటి హమ్లు నివేదించబడ్డాయి. ప్రతి దానికి దాని స్వంత స్థానిక కథలు, నిరాశ చెందిన వినేవారు ఉన్నారు. ఈ ప్రపంచవ్యాప్త నమూనా అంతర్లీన కారణం ఏమైనప్పటికీ ఇది మన పర్యావరణం లేదా మానవ గ్రహణ శక్తి యొక్క మరింత విస్తృతమైన, అయితే సరిగా అర్థం కాని అంశం కావచ్చునని సూచిస్తుంది. బాధిత వ్యక్తులపై మానసిక ప్రభావం కాదనలేనిది. ఇది నిరాశకు, తమ మాట ఎవరూ వినడం లేదని లేదా నమ్మడం లేదని భావనలకు దారితీస్తుంది, ప్రత్యేకించి ఆ శబ్దం ఇతరులకు లేదా శాస్త్రీయ పరికరాలకు అంతుచిక్కనప్పుడు. టావోస్ హమ్ గ్రహణ శక్తి యొక్క పరిమితులు వ్యక్తిగత అనుభవాలను పరిశోధించడంలో సవార్ ఒక ఆసక్తికరమైన కేస్ స్టడీగా పనిచేస్తుంది. మన పర్యావరణం మన ఇంద్రియాలతో మనం పూర్తిగా అర్థం చేసుకోలేని విధాలుగా ఎలా సంకర్షణ చెందుతుందో ఆలోచించమని ఇది మనల్ని బలవంతం చేస్తుంది.
ఇది పూర్తిగా భౌతిక ధ్వని తరంగమా, విద్యుదయస్కాంత ప్రభావమా, నాడీ సంబంధిత దృగ్విషయమా, లేదా ఈ అన్ని కారకాల సంక్లిష్టమైన పరస్పర చర్యనా? టావోస్ హమ్ను అర్థం చేసుకునే అన్వేషణ కొనసాగుతూనే ఉంది. ఎడారి గాలిలో వేలాడుతున్న ఒక నిరంతర తక్కువ ఫ్రీక్వెన్సీ ప్రశ్నార్థకం కొన్ని రహస్యాలు సుదూర గెలాక్సీలలో కాకుండా ఇక్కడే మన వినికిడి పరిధిలోనే లేదా బహుశా దానికి కొంచెం ఆవల ఉన్నాయని మనకు గుర్తు చేస్తుంది. నాలుగవ అధ్యాయం. వా సిగ్నల్ విశ్వ సముద్రం నుండి ఒక గుసగుస్. ఆగస్టు 15 తేదీ 1977 రాత్రి ఒహాయో స్టేట్ యూనివర్సిటీ యొక్క బిగ్ ఇయర్ రేడియో టెలిస్కోప్ వద్ద ఒక అసాధారణమైన సంఘటన జరిగింది. జెర్రీ ఎమాన్ అనే ఒక స్వచ్ఛంద ఖగోళ శాస్త్రవేత్త టెలిస్కోప్ యొక్క గ్రహాంతర జీవుల అన్వేషణ లేదా సెటి కార్యక్రమం నుండి వచ్చిన డేటా ప్రింటౌట్లను సమీక్షిస్తున్నాడు. అకస్మాత్తుగా అతని కళ్ళు 6EQUJ అదు అనే అక్షర సంఖ్యా క్రమంపై పడ్డాయి. ఇది కేవలం యాదృచ్ఛిక శబ్దం కాదు. ఇది 72 సెకండ్ల పాటు కొనసాగిన ఒక శక్తివంతమైన సన్నని బ్యాండ్ రేడియో సిగ్నల్ను సూచించింది. ఇది నేపథ్య విశ్వ శబ్దం నుండి నాటకీయంగా వేరుగా నిలిచింది. అది ఎంత ఆశ్చర్యకరంగా ఉందంటే యమాన్ దానిని ప్రింటౌట్పై సుంట చుట్టి మార్జిన్లో వాబ్ అని రాశాడు. ఆ సిగ్నల్కు దాని శాశ్వతమైన పేరును ఇచ్చాడు. బిగ్ ఇయర్ టెలిస్కోప్ అలాంటి సంకేతాల కోసం ఆకాశాన్ని స్కాన్ చేయడానికి, విశ్వంలో మరెక్కడైనా తెలివైన జీవులు సూచించే ప్రసారాల కోసం వినడానికి రూపొందించబడింది. వా సిగ్నల్ గ్రహాంతర సంకేతానికి అనువైన అభ్యర్థికి ఉండాల్సిన అనేక లక్షణాలను కలిగి ఉంది. ఇది బలంగా ఉంది, నేపథ్య శబ్దాన్ని గణనీయంగా మించిపోయింది మరియు ఇది 1420 మెగాహెర్ట్జ్ వద్ద హైడ్రోజన్ రేకు దగ్గరగా చాలా సన్నని ఫ్రీక్వెన్సీ బ్యాండ్లో కేంద్రీకృతమై ఉంది. ఈ ఫ్రీక్వెన్సీ నక్షత్రాంతర సమాచార మార్పిడికి ప్రధాన అభ్యర్థిగా పరిగణించబడుతుంది, ఎందుకంటే హైడ్రోజన్ విశ్వంలో అత్యంత సమృద్ధిగా ఉండే మూలకం. ఈ ఫ్రీక్వెన్సీ నక్షత్రాంతర ధ్వని వాయువులలోకి సాపేక్షంగా సులభంగా చొచ్చుకుపోతుంది. ఇది నాగరికతలు ప్రసారం చేయడానికి ఎంచుకునే ఒక విశ్వ నీటి మడుగు లాంటిది. ఈ సిగ్నల్ను ప్రత్యేకంగా ఆకర్షణీయంగా మార్చింది ఏమిటే, అది అంతరిక్షంలో ఒక స్థిరమైన బిందువు నుండి నచ్చిట్లు కనిపించడం. భూమి తిరుగుతున్నప్పుడు బిగ్ ఇయర్ యాంటెనాలు ఆకాశం మీదుగా కదిలాయి. సిగ్నల్ ఒక బీమ్లో కనుగొనబడింది. బీమ్ దాని మూలంపై కేంద్రీకృతమైనప్పుడు తీవ్రమైంది. ఆపై బీమ్ దూరంగా కదిలినప్పుడు మసకబారింది, సరిగా లోతైన అంతరిక్షం నుండి వచ్చే సిగ్నల్ నుండి ఆశించినట్లే. ఇది ధనుస్సు నక్షత్రరాశి దీష్ నుండి M50 globular cluster సమీపం నుండి వచ్చినట్లు కనిపించింది. అయినప్పటికీ యమాన్, ఇతర ఖగోళ శాస్త్రవేత్తలు ఆకాశంలోని అదే ప్రాంతం నుండి సిగ్నల్ను మళ్లీ గుర్తించడానికి అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ అది మళ్లీ వినపడలేదు.
వా సిగ్నల్ యొక్క తాత్కాలిక స్వభావమే బహుశా దాని అత్యంత గందరగోళపరిచే లక్షణం. అది నిజమైన గ్రహాంతర ప్రసారం అయితే అది ఎందుకు ఒక్కసారే వచ్చింది? అది మనల్ని దాటి వెళ్ళిన ఒక సంకేతమా? మనం కేవలం ఒక క్షణకాలం మాత్రమే పట్టుకోగలిగిన లక్షిత సందేశమా? లేదా పూర్తిగా వేరేదా? భూమిపై నుండి వచ్చే అంతరాయాల నుండి, అంతరిక్ష శిథిలాల నుండి భూ ఆధారిత సంకేతాల ప్రతిబింబాల వరకు, లేదా మెరిసే పల్సర్లు లేదా గతంలో తెలియని రకం ఖగోళ వస్తువు నుండి వెలువడే ఉద్గారాల వంటి అరుదైన ఖగోళ దిగ్విషయాల వరకు అనేక సహజ వివరణలు ప్రతిపాదించబడ్డాయి. అయినప్పటికీ ఈ వివరణలేవి సిగ్నల్ యొక్క కొన్ని ప్రత్యేక లక్షణాలను, ముఖ్యంగా దాని బలం, సన్నని బ్యాండ్విడ్త్ను పూర్తిగా వివరించలేదు. ఇటీవలి ఒక పరికల్పన ప్రకారం ఆ సమయంలో ఆకాశంలో అదే ప్రాంతంలో ఉన్న PK2C P Christensen P 800 Y2s అనే రెండు తోకచుక్కల చుట్టూ ఉన్న హైడ్రోజన్ మేఘాల ద్వారా ఈ సిగ్నల్ ఉత్పత్తి అయి ఉండవచ్చని సూచించింది. ఈ సిద్ధాంతం ప్రకారం తోకచుక్కలు అంతరిక్షం గుండా వెరుతున్నప్పుడు పెద్ద మొత్తంలో హైడ్రోజన్ను విడుదల చేసి ఉండొచ్చు. అది తర్వాత గమనించిన ఫ్రీక్వెన్సీలో రేడియో తరంగాలు విడుదల చేసింది. ఇది ఆసక్తికరంగా ఉన్నప్పటికీ ఈ వివరణ కూడా శాస్త్రీయ సమాజం నుండి పరిశీలనను ఎదుర్కోబోంది. కొందరు వావ్ సంపుటనలో గమనించిన నిర్దిష్ట లక్షణాలతో కూడిన సిగ్నల్ను తోకచుక్కలు ఉత్పత్తి చేయవని వాదించారు. శాస్త్రీయ ధృవీకరణ యొక్క కఠిన ప్రక్రియను హైలైట్ చేస్తూ చర్చ కొనసాగుతోంది. వా సిగ్నల్ ఒక భరించే రహస్యంగా మిగిలిపోయింది. మండాహల్లు మండించిన గ్రహాంతర మేధస్సు కోసం అన్వేషణను కొనసాగిస్తున్న విశ్వం నుండి ఒక అశాశ్వతమైన గుసగుస. ఇది విశ్వం యొక్క విస్తారత, దానిలో దాగి ఉన్న ఆవిష్కరణల సామర్థ్యానికి శక్తివంతమైన రిమైండర్గా పనిచేస్తుంది. అది నిజమైన ఈటీ ఫోన్ హోమ్ అయినా, అరుదైన సహజ విషయమన్నా, లేదా మనం ఇంకా పూర్తిగా అర్థం చేసుకోని ఒక పరికరం వల్ల కలిగిన లోపమన్నా, దాని వారసత్వం సురక్షితం. ఇది మనం ఒంటరిగా ఉన్నామా అని తెలుసుకోవాలనే మానవుని ప్రచమన కోరికను నొక్కి చెబుతుంది. నక్షత్రాల నిశ్శబ్ద స్వర సమ్మేళనానికి ఎల్లప్పుడూ ఆశాజనకంగా వింటూ ఉండేలా చేస్తుంది. 10వ అధ్యాయం, యాంటికిథెరా మెకానిజం, సముద్ర గర్భం నుండి ఒక ప్రాచీన కంప్యూటర్. 2000 సంవత్సరాలకు పైగా క్రితం రోమన్ సామ్రాజ్యం ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నప్పుడు మనం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అని భావించే చాలా విషయాలు భవిష్యత్తులోనే ఉన్న ఒక కాలాన్ని ఊహించుకోండి. ఇప్పుడు 1900 సంవత్సరంలో గ్రీకు ద్వీపమైన యాంటిఖేరా తీరంలో ఒక కోటి శిథిలాలు అన్వేషిస్తున్న డైవర్లను ఊహించుకోండి. విగ్రహాలు, మట్టి పాత్రల మధ్య వారు తుప్పుపట్టిన సాధారణంగా కనిపించే ఒక కంచు ముద్దను కనుగొన్నారు.
తర్వాత యాంటికిటెరా మెకానిజం అని పేరు పెట్టబడిన ఈ కరాకత్తి ప్రాచీన సాంకేతిక సామర్థ్యాలపై మన అవగాహనను తిరగరాస్తుందని వారికి అప్పుడు తెలీదు. అది ముఖ్యంగా ఆశ్చర్యకరంగా అధునాతనమైన అనలాగ్ కంప్యూటర్. దశాబ్దాలుగా ఈ తుప్పుపట్టిన కరకత్తి యొక్క నిజమైన స్వభావం ఒక పజిల్గానే మిగిలిపోయింది. ఇటీవలి కాలంలో వివరణాత్మక ఎక్స్రే, గామా రే టోమోగ్రఫీ ద్వారా శాస్త్రవేత్తలు దాని సంక్లిష్టమైన అంతర్గత పనితీరును వెలికి తీయడం ప్రారంభించారు. దాని శిథిలమైన బాహ్య రూపం లోపల కనీసం 30 ఒకదానితో ఒకటి కలిపిన కంచు గేర్లు, డెల్స్, శాసనాలతో కూడిన సంక్లిష్టమైన వ్యవస్థ దాగి ఉంది. ఇది కేవలం అలంకార వస్తువు కాదు. ఇది క్యాలెండర్, జ్యోతిష్య ప్రయోజనాల కోసం ఖగోళ స్థానాలు, గ్రహణాలను దశాబ్దాల ముందే అంచనా వేయడానికి రూపొందించబడిన అసాధారణమైన సంక్లిష్టత కలిగిన ఒక ఖచ్చితమైన పరికరం. ఇది ప్రాచీన ఒలింపిక్ క్రీడ నాలుగేళ్ల చక్రాన్ని కూడా ట్రాక్ చేయగలదు. యాంటికితెరా మెకానిజం ప్రదర్శించిన అపారమైన చాతుర్యం ఇప్పుడు బిగబట్టేలా చేస్తుంది. అటువంటి పరికరాన్ని రూపొందించడానికి, నిర్మించడానికి అవసరమైన ఖగోళ విజ్ఞానం, మెకానికల్ ఇంజనీరింగ్ స్థాయిని పరిగణించండి. ఇది డిఫరెన్షియల్ గేరింగ్ సూత్రాలు కలిగి ఉంది. ఇది ఐరోపాలో 14వ శతాబ్దం వరకు కనుగొనబడలేదని భావించారు. ఈ యంత్రాంగం సూర్యుడు, చంద్రుడు, ప్రాచీన గ్రీకులకు తెలిసిన ఐదు గ్రహాలు, బుధుడు, శుక్రుడు, అంగారకుడు, బృహస్పతి కదలికలను ట్రాక్ చేసింది. ఇది చంద్రుని అసాధారణ కక్షను, దాని దీర్ఘవృత్తాకార మార్గాన్ని ఒక తెలివైన పిన్ అండ్ స్లాట్ మెకానిజం ఉపయోగించి ఆశ్చర్యకరమైన ఖచ్చితత్వంతో నమూనా చేసింది. క్రీస్తుపూర్వం రెండో శతాబ్దంలో దాని అంచనా వేయబడిన నిర్మాణ తేదీలో అటువంటి పరికరాన్ని ఎవరు నిర్మించి ఉండగలరు? దాని ఖచ్చితమైన మూలాలు చర్చనీయాంశమైనప్పటికీ, ఇది గ్రీకు ప్రపంచంలో బహుశా ఖగోళ శాస్త్రం, మెకానిక్స్కు కేంద్రంగా ఉన్న రోడ్స్లో తయారు చేయబడిందని నమ్ముతారు. బహుశా గొప్ప ఆవిష్కర్త ఆర్కిమెడిస్ లేదా ఖగోళ శాస్త్రవేత్త హిప్పార్కస్తో కూడా సంబంధం కలిగి ఉండొచ్చు. బ్రేక్ రంగంపై ఉన్న శాసనాలు ఎంతో శ్రమతో అర్థం చేసుకోబడినవి సూచనలు, ఖగోళ లేబుళ్లను అందిస్తాయి. ఇది ఒక సంక్లిష్టమైన ఖగోళ కాలిక్యులేటర్గా దాని ఉద్దేశాన్ని ధృవీకరిస్తుంది. ఇది ఒక పోర్టబుల్ విశ్వం గేర్లతో కూడిన ఒక చిన్న ప్లానెటోరియం. యాంటికితెరా మెకానిజం ఉనికి సాంకేతిక పురోగతిపై మన తరచుగా ఉండే సరళ దృక్పథాన్ని సవాలు చేస్తుంది. ఇది ప్రాచీన ప్రపంచంలో గతంలో అసాధ్యమని భావించిన యాంత్రిక నైపుణ్యం స్థాయిని సూచిస్తుంది. పునరుజ్జీవన కాలంలో తిరిగి కనుగొనబడటానికి లేదా పునరావిష్కరించబడటానికి ముందు శతాబ్దాలుగా కోల్పోయిన లేదా మర్చిపోయిన చాతుర్యం యొక్క శిబిరం. గతంపై మన అవగాహనను మార్చడానికి ఇంకా ఏ ప్రాచీన ఇంజనీరింగ్ అద్భుతాలు దాగి ఉండొచ్చు? ఇది జిప్మాన్ ప్రసారం, సాంకేతిక వారసత్వం యొక్క సున్నితత్వం గురించి ఒకరిని ఆశ్చర్యపరుస్తుంది.
ఈ రోజు యాంటికెకేరా మెకానిజం యొక్క మిగిలిన శకలాలు జెడెన్స్లోని నేషనల్ ఆర్కియాలాజికల్ మ్యూజియంలో ఉన్నాయి. ఇది ప్రాచీన మనస్సుల ప్రకాశానికి నిదర్శనం. మన పూర్వీకులు అసాధారణమైన మేధో సాంకేతిక విజయాలు సాధించగలరని ఇది ఒక లోతైన రిమైండర్గా నిలుస్తుంది. ఇది కేవలం ఒక కరాకత్తి కాదు, ఇది ఒక ప్రేరల్ శాస్త్రీయ విచార, యాంత్రిక కళాత్మకత యొక్క కోల్పోయిన సంప్రదాయానికి ఒక స్పష్టమైన అనుసంధానం. ఇది కంచులో పొందుపరచబడిన విత్వం గురించి మర్చిపోయిన అవగాహన గురించి గుసగుసలాడుతుంది. కాలం యొక్క లోతుల నుండి ఒక నిశ్శబ్ద గేర్లతో కూడిన దైవవారి. అలా ఈ క్రదు అద్భుతమైన రహస్యాలపై మన అన్వేషణ ముగుస్తుంది. కానీ అర్థం చేసుకోవాలనే తపన అంతం లేని ప్రయాణం సముద్రపు నిశ్శబ్ద లోతుల నుండి ప్రాచీన గ్రంథాల సంకేత్ హాష్ వరకు, గాలిలోని సూక్ష్మమైన గుసగుసల నుండి సుదూర నక్షత్రాల నుండి వచ్చే అశాశ్వతమైన సంకేతాల వరకు, మన పూర్వీకుల ఆశ్చర్యకరమైన చాతుర్ వరకు, ఈ రహస్యాలు మన విశ్వం యొక్క అందమైన సంక్లిష్టతను, దాని పజిల్స్ను వేధించాలనే మన నిరంతర ప్రయత్నాన్ని హైలైట్ చేస్తాయి. ప్రతి రహస్యం ఒక దీపస్తంభం, మన జిగాన్ సరిహద్దులను ప్రకాశింపజేస్తూ మనల్ని ముందుకు నడిపిస్తుంది. సైన్స్ యొక్క థ్రిల్ కేవలం సమాధానాలు కనుగొనడంలోనే కాదు, ప్రశ్నించడంలో, అజ్ఞాతాన్ని ఎదుర్కోవడానికి ధైర్యం చేయడంలోనే ఉంది. ఈ రహస్యాలు ఇంకా లెక్కలేనన్ని ఇతరులు మనం నేర్చుకోవడానికి ఇంకా చాలా ఉందని, కనుగొనడానికి ఇంకా చాలా ఉందని మనకు గుర్తు చేస్తాయి. అవి మన ఉత్సుకను సజీవంగా ఉంచుతాయి, మానవ ఆత్మకు అవసరమైన అద్భుత భావనను పెంపొందిస్తాయి. మనం కొత్త సాధనాలను, కొత్త ఆలోచన విధానాలను అభివృద్ధి చేస్తూనే ఉన్నప్పుడు ప్రస్తుత మనకు అందని రహస్యాలు తరువాతి తరం అన్వేషకులు, ఆలోచనాపరులకు లొంగుతాయో ఎవరికి తెలుసు. చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, మరిన్ని ఆసక్తికరమైన కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కామెంట్స్లో మీకు ఏ రహస్యం ఎక్కువగా ఆసక్తి కలిగించిందో మాకు తెలియజేయండి. తదుపరిసారి కలిసే వరకు పైకి చూస్తూ ఉండండి, ప్రశ్నిస్తూ ఉండండి. మనం నివసించే ఈ అద్భుతమైన విశ్వం, మన చుట్టూ ఉన్న ఉనికి యొక్క సంక్లిష్టమైన అల్లిక గురించి మీ అద్భుత భావనను ఎప్పటికీ కోల్పోకండి. విశ్వం వేచి ఉంది.